ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు పదకొండవ పాసురాన్ని అనుసంధిద్దాం. కత్తుక్కరవై కణంగళ్ పలకరందు సెత్తార్ తిరుళజయచ్చెన్రు సెరుచెయ్யும் కొత్త మున్నిల్లాద కోవలర్దం పొర్కొడియే పుత్తరవల్గుల్ పునమయలే పోదరాయ్ సుత్తత్తు తోజిమారెల్లాం వందు నిన్ముత్తం పుగుందు ముగిల్వಣ್ಣన్ పేర్పాడా సిత్తాదే పేసాదే సెల్వపెండాట్టి నీ ఎత్తక్కురంగుం పొరుళే లోరెంబావాయ్. ఈ పాసురము లేపబడు గోపిక కులము చేతను రూపము చేతను గుణము చేతను అందమైంది. కృష్ణుడు ఊరునకు అంతకు ఆదరణీయుడై ఉన్నట్లే ఈమె కూడా ఊరిలోని అందరి మన్నలను అందిన పిల్ల. కృష్ణుణ్ణి పొందుటకు నేను వ్రతం చేయుట ఏంటి, అతడే నన్ను పొందుటకు వ్రతము ఆచరింపవలనని నిర్భరముగా ఉన్న పిల్ల. వీరి వంశమున పెద్దలు కర్మనిష్ట గలవారు, స్వధర్మమును ఆచరించుట ఎందే శ్రేయస్సు ఎక్కువ. వారి ధర్మముకు గోవులను కాచుట, పాలను పిండుట, వానికి ప్రతిబంధకముకు వాణ్ణి ఎదిరించి జయించుట వీరు చేసే పనులు. కానీ దానివలన వారికి ఏ విధముకు దోషము అంటకుండా చేయుచున్నను. ఇది ఏ కర్మయోగము. ఈ గోపిక వంశము భగవత్ కైంకర్య నిష్ట గలది. కావున ఈమెను ఐశ్వర్యవంతురాలిగా కూడా వీరు భావించుచున్నారు. భగవత్ కైంకర్యనిష్ట అంటే ఏంటండి? కైంకర్యం అనేది రెండు విధాలుగా ఉంటుంది. తనకు విహితములకు ధర్మములను ఆచరించుచు వాని వలన కలుగు ఫలమును ఆశ లేకుండా భగవదారాధన రూపముగా భావించుట. రెండోది, తనకు విహితములకు కర్మలను కూడా విడిచి సాక్షాత్ భగవత్ సన్నిధానమునే ఉండి సేవలు చేయడం. మొదట మొదటి పద్ధతి ఏంటంటే భరతుడిది, రెండో పద్ధతి లక్ష్మణుడిది. కత్తు కరవై కణంగళ్ పలకరందు లేగదూడలు గల చాలా ఆవుల మందలకు పాలు పిండి దూడలు గల ఆవులే అయినను దూడల వలె ఉన్నవి. దానికి కారణం కృష్ణస్పర్శ వేణుగానము. ఈ వేణుగానమును వినే కృష్ణస్పర్శచే బలిసి సమృద్ధిగా పాలిచ్చుచున్న ఆవులవి.
భగవదనుభవమున నిమగ్నులై ఉండువారికి వయసు మారదు. ముసలివారు కూడా వయసు గలవారి వలె ఉంటారు. రామచంద్ర ప్రభువును అరణ్యమునకు పంపుటకు బాధపడుచు దశరథుడు అలంకరించుకొనిన తన కుమారుని చూచించు ఆనందం అనుభవించి మరలా యవ్వనం పొందినట్లు ఉత్సాహంగా ఉండేవాడు. సెత్తార్ తిరళజయచెండు సెరుచ్చయ్యం, శత్రువుల బలం నశించినట్లు ఎదిరించి యుద్ధము చేయు వంశము గోపాల వంశము. గోపాలురకు శ్రీకృష్ణ పరమాత్మ సమృద్ధిని సహింపని వారే శత్రువులు. భగవంతుని ద్వేషించిన వారే భక్తులకు శత్రువులుగా భావించబడుదురు. అట్లే తన భక్తులను ద్వేషించిన వారిని పరమాత్మ తన శత్రువులుగా భావించును. పాండవులను ద్వేషించిన కౌరవులను కృష్ణ పరమాత్మ తన శత్రువులుగా భావించెను. శ్రీకృష్ణ పరమాత్మ రాయభారమునకు కౌరవుల వద్దకు వెళ్ళగా అప్పుడు కృష్ణునకు దుర్యోధనుడు విందు ఏర్పాటు చేసెను. భీష్ముడు ద్రోణుడు కూడా విందు ఏర్పాటు చేశారు. కానీ కృష్ణుడు దుర్యోధనుంట కానీ భీష్మునింట కానీ ద్రోణుంటి కానీ విందును స్వీకరింపలేదు. అప్పుడు దుర్యోధనుడు శ్రీకృష్ణుని అడిగాట, ఏమి ఇలా చేశావు? మమ్మల్ని అందరినీ కాదని విదురుని వెంట విందు ఎందుకు ఆరగించావు? ఇది ఏమి న్యాయమని అడిగాట. అప్పుడు ఆ పరమాత్మ దుషదన్నం నభోక్తవ్యం ద్విషంతం నైవ భోజయేత్. శత్రువు పెట్టిన అన్నం తినరాదు, శత్రువునకు అన్నం పెట్టరాదు, అందుచే మీ విందు ఆరగించలేదని సమాధానం చెప్పాను. అప్పుడు దుర్యోధను సందేహం తీర్చడానికి కృష్ణ పరమాత్మ, ఓ దుర్యోధన, నీవు పాండవులను ద్వేషించుచున్నావు, పాండవులు నా ప్రాణములు, కావున నీవు శత్రువు అవుతావు నాకు అని చెప్పాడంటే భగవానుడి భక్తులు ద్వేషించిన వారికి తనకు కూడా విరోధులుగానే భావిస్తాడు పరమాత్మ. కొత్త మున్నిల్లాదా, ఏ దోషము లేని గోపాలవంశమున పుట్టిందానవనుచున్నారు. శత్రువు ఎదిరించి వచ్చినా ఉపేక్షించరాని దోషము లేదు. శత్రువైనను చేతిలో ఏమీ సాధనము లేనిచో హింసించువారని దోషం లేదు. కోవలర్దం పొర్కొడియే, గోపవంశమునందలి బంగారు తీగను సంబోధించి మేల్కొలుపుచున్నారు. తీగ అనుట చేత ఒకదానికి చేరిక లేనిదే నిలువలేనిదని తెలుస్తోంది. బంగారు తీగ అనుటచే విశదము దృఢము అయిందని తెలుస్తోంది. భగవత్ పరతంత్రురాలు ఒకటిచే తీగతే పోల్చబడింది. స్త్రీలకు కూడా మోహం కలిగించుచున్న ఆమె సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు బంగారు తీగ వలె పోల్చి. పుత్తరవల్గుల్ పునమయిలే, పుట్టలోని సర్పం వంటి నితంబము కలదానా, అడవిలోని నెమలి వంటి దానా.
పుట్టలో శరీరమంతను ముడుచుకుని దానిపై పడగ కప్పి పరున్న పాము వలె నితంబమున్నదని ఇందు వర్ణించుట కొత్తగా ఉంది. పునుమయిలే అని అడవి నెమలి వంటి కేశపాశము కలదిగా వర్ణించబడింది. పురుషునకు వ్యామోహం కలిగింపజాలునవి నితంబము కేశపాశము కదా. ఈ రెండింటినీ చూసియే పురుషుడు వశమగును. పుట్టలో దూరి ఉన్న పామనుడి చేత మూలాధార స్థానమునందలి కుండలిని శక్తిని ఉపాసించిన వారిని తెలియచున్నది. పుత్తరవల్గుల్ పునుమయిలే అంటే అవయముల యొక్క అందాన్ని సూచించబడింది. బంగారు తీగ అనుట చేత భక్తి సూచించబడింది. అలాగే భక్తి అనేది ఏంటంటే నడుము కూడా వైరాగ్యానికి చిహ్నం కదండి. ఇలాగా స్వధర్మనిష్ట కలిగిన వారు, ఆత్మస్వరూపం జ్ఞానం కలిగిన వారు, విరోధి సరసన ఒప్పడి వారు గోపాలురు. పోదరాయ్ లేచి రావమ్మా, ఆచార్యుల దివ్యమంగళ విగ్రహ శోభయే మనను నిలబెట్టినది. దాన్ని చూచి అనుభవించి శిష్యులు జీ జీవిస్తారు. కావున నీవు నడిచిరా అమ్మా. శ్రీరామచంద్రుడు ఆనాడు దండకారణ్యమును తన శరీర శోభచే ప్రకాశింపజేయచు ప్రవేశించినట్లే నెమలి వంటి కేశపాశ సౌందర్యంచే వెలుపలనున్న నీవు మొత్తం వనమంతని ప్రకాశింపజేసేటట్టుగా నడిచి రావలసిందిగా కోరుతున్నారు. ఇలా కోరగానే తమ బృందంలో చేరుకోమనగానే ఆమె లోపల నుండి అందరూ వచ్చారా అని ప్రశ్నింపగా సుత్తత్తు తోజిమారెల్లామందు అందరూ చెలికెత్తలందరూ బంధువులందరూ కూడా వచ్చారని సమాధానం చెప్పారంటే ఈ రేపల్లెలోని వారందరూ కూడా ఈమెకు చుట్టాలే, చెలికత్తలే. సమానమైన బుద్ధి కలవారినే చుట్టాలు సఖులు అంటారు కదండి. ఆ వాకిలి వారికి పరమపదం కంటే ప్రాప్యమను భావం తోచుచున్నది. ఆ ముంగిట చేరి పొందదలిచిందేంటో చెప్పుచున్నారు. ముగిల్వಣ್ಣన్ పేర్పాడ మేఘవర్ణుని నామం కీర్తించుటకే వచ్చితమమ్మ. మేఘముల వలె నీలవర్ణముచే మనోహరమైంది శ్రీకృష్ణ పరమాత్మ దివ్యమంగళ విగ్రహం కదా. మేఘము వలె ఆశ్రిత అనాశ్రిత భేదం లేక పుణ్యపాప తారతమ్యమును కూడా చూడక అందరినీ వర్షించు ఔదార్యము కలవాడు కదా పరమాత్మ. నీలమేఘశ్యాముని స్వరూపరూప గుణములను ఎరిగించు నామములు కీర్తించుచున్నాము. అట్లు కీర్తించుట మా ఆనందముల కోసం కాదు, నీ మనసునకు ఆనందం కలిగిద్దామని కీర్తిస్తున్నాము. సిత్తాదే పేసాదే అలా కీర్తించినను నువ్వు ఉలక్కుండా పలక్కుండా విన్నా ఉన్నావేంటమ్మా? భగవన్నామం వినగానే ఆ శ్రీకృష్ణ దివ్యమంగళ విగ్రహము స్మృతిపదమున మెదిలి అవయములు స్పందించటలేదా ఏమి? సెల్వ పెండాటిని సంపన్నురాలువగు ఓయమ్మ.
భగవద్గుణానుభవం ఒకే రాశిగా చేసుకుని అనుభవింపగల ఐశ్వర్యం ఈమెకున్నది. ఎత్తెక్కు రంగం పొరులు, నీ నిద్రకు అర్థమేంటి? భగవదనుభవం భాగవతులతో కలిసి అనుభవించాలని కదా కోరుకున్నది. అలా కాకుండా ఒంటరిగా ఇట్లా భగవదనుభవన మునిగి ఉండటం ఏంటి? మా ఆర్తధ్వని నీ చెవిని వినబడలేదా? మా ఆర్తిని విని కూడా అనుభవమును ఉండగలవా? భగవదనుబంధుల భోగ్యత ఎరుంగవా? అది తెలిసినాడు అంత భోగ్యమైన పదార్థమును పది మందికి పంచి అనుభవించవలను గాని ఒక్కరూ అనుభవించగలరా ఏంటి? నీకు ఈ ఏకాంత స్థితికి అర్థం ఏంటి? మమ్మల్ని వదిలి ఈ అనుభవం ఏంటమ్మా? మాతో కలిసి అనుభవించుము, లేచి వెలికి రమ్మని గోపికని మేల్కొల్పుచూ ముందుకు సాగుచున్నారు. ఈ పాసురంలో గోవుల మందలను పాలు పితుకుట వర్ణించబడింది. గోరూపం భూరూపం నుండి వచ్చేటట్టు సంపదనంతను భాగవత కైంకర్యమునకు ఉపయోగించుట దానివలన సూచించబడింది. శత్రువులను ఎదిరించి వారి బలమును రూపుమాట రూపుమాపుట వర్ణించబడింది. గోపాలురు దివ్య ప్రబంధ నిర్మాతలు. వారిలో భగవద్భాగవత కైంకర్యానిష్ట గరిష్ఠుడగుటచే కైంకర్య లక్ష్మీ సమేతుడని బంగారు తీగగా వీరిని సంబోధించడం జరిగింది. ఇట్లు ఈ పాసురమున పలు రకాలుగా మేల్కొల్పబడింది. గోదామ్మ గోపికలతో కలిసి ఈ గోపికను మేల్కొల్పింది. జై శ్రీమన్నారాయణ.